హాయ్ అండి, నమస్తే. Welcome to Mana Telugu Kitchen. ఈరోజు మనం సింపుల్ ఇంగ్రీడియంట్స్తో అన్హెల్తీ ప్రోడక్ట్స్ అయిన అజినోమోటో, ఫుడ్ కలర్ వాడకుండా ఎలా చేయాలో చూద్దాం గోబీ మంచూరియన్. దీనికి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వడం జరిగింది, ఓకేనా? ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాం. ఇలా మనము ఇది 350 to 400 grams ఉంటుంది కాలీఫ్లవరు. ఎక్కువ కాడలు లేకుండా కట్ చేసుకోండి. తర్వాత మరిగే నీటిలో ఈ ముక్కలు వేసి, తర్వాత ఒక స్పూను ఉప్పేసి కలుపుతూ ఒక 60 to 70% ఉడికించుకొని ఒక బౌల్లోకి తీసుకోవడమే. ఎక్కువ మాత్రం ఉడికించకండి, ఎందుకంటే మెత్తబడిపోతుంది. అలాగని ఈ ఉడికించుకున్న ముక్కల్ని బౌల్లోనే పెట్టకుండా మీరు చన్నీళ్ళు పోసి మళ్ళీ అదర్ బౌల్లోకి ఇలా మార్చుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం కలుపుకోవాల్సినవి ఇక్కడ అన్ని టీ స్పూన్సే. Half teaspoon pepper powder, half teaspoon red chilli powder, 1 teaspoon salt, 2 teaspoons maida, 2 teaspoons cornflour. ఇది నాకు లైట్ ఎల్లో కలర్ ఉంటుంది, ఇది కార్న్ఫ్లోర్. ఇవన్నీ కలిపి మనము పీసెస్కంతా కూడా అంతా కొద్దిగా అవసరానికి 1 లేదా 2 టీ స్పూన్ల వాటర్ నీళ్ళు చల్లుకుంటూ ఇలా మొత్తం కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మందపాటి గిన్నెలో మనము ఇలా నూనె బాగా వేడెక్కాక మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మనం కలుపుకున్న పీసెస్నంతా కూడా ఫ్రై చేసుకోవాలి. అయితే ఇది హై ఫ్లేమ్లో పెట్టుకుంటే డార్క్ కలర్ వచ్చి మనకు పైన కలర్ వస్తుంది, లోపల ఉడకదు. అదే లో ఫ్లేమ్ అయితే ఆయిల్ బాగా పీల్చేస్తుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే మనము కలుపుకున్న పీసెస్నంతా కూడా లైట్ గోల్డెన్ కలర్లో వేయించుకోవాలి. మీకు ఇది బాగా నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మీ సపోర్ట్ ఖచ్చితంగా ఉంటే మన ఛానల్ ఇంకా ముందుకు వెళ్తుంది. అదేవిధంగా మీకు నచ్చినట్టయితే తప్పకుండా షేర్ చేయండి, ఓకేనా? ఇలా మనం కలుపుకున్న వాటన్నింటినీ కూడా మనము వేయించుకోవాలి లైట్ గోల్డెన్ కలర్లో. అర్థమైందా? ఇక్కడ నాకు క్లిప్పు రివర్స్లో రావడం జరిగింది, దీన్ని కొంచెం ఇగ్నోర్ చేయండి. ఒక అదే గిన్నెలో మనము 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని 1 టీ స్పూన్ అల్లం ముక్కలు, 1 టీ స్పూన్ వెల్లుల్లి ముక్కలు, తర్వాత హాఫ్ స్పూన్ పచ్చిమిర్చి ముక్కలు, తర్వాత 2 టీ స్పూన్ల ఉల్లిగడ్డ ముక్కలు, ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ ఉప్పు అవసరం లేదు, మీరు లాస్ట్లో అవసరమైతే వేసుకోండి, ఎందుకంటే మనం ఇంతకు ముందే వేసాము.
చివరిగా అవి కొంచెం కలర్ చేంజ్ అయ్యాక కొత్తిమీర తరుగు ఉంటే స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోండి. తర్వాత ఒక ఇక్కడ ఒక full teaspoon red chilli sauce, sorry, tomato ketchup, ఒక స్పూన్ సోయా సాసు, ఒక స్పూన్ రెడ్ చిల్లీ సాస్ కలుపుకున్న తర్వాత ఒక బౌల్లో మనము కార్న్ఫ్లోర్ ఒక స్పూన్ వేసి 2 స్పూన్ల నీళ్లు పోసి ఇలా కలుపుకున్నాం. కానీ ఇలా గట్టి పడుతూ ఉంటుంది. అలా అప్పుడు అవసరానికి మించి మనము కొన్ని వాటర్ కలుపుకుంటూ మనము హై ఫ్లేమ్లోనే ఇది టాస్ చేసుకోవాలి. ఇలా మనం వేయించుకున్న గోబీ ముక్కలను వేసి ఇంకంతా మిక్స్ చేసుకోవడమే. చివరిగా ఉంటే మీరు స్ప్రింగ్ ఆనియన్స్తో గార్నిష్ చేసుకోండి. నేను కొత్తిమీర పచ్చిమిర్చి ముక్కలతో చేసుకున్నాను. బాగుందా? మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Please like, share and subscribe. Bye. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేస్తారుగా.